జై శ్రీరామ్. ప్రపంచవ్యాప్తంగా హిందువుల ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే పవిత్రతకు మారుపేరు. లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వుతో ప్రసాదం తయారు చేస్తున్నారంటే ఆ మాట వింటేనే ప్రతి హిందువు మనసు కలిసివేసింది. ఇది దాదాపు గతంలో కూడా దేవాలయాలు కూల్చడం, విగ్రహాలు ధ్వంసం చేయడం, పవిత్ర దేవాలయాల్లో అన్య మతస్థులకు ఉద్యోగాల్లో నియమించడం, అంతేకాకుండా వారికి దేవాలయాల్లో షాపులు కేటాయించడం, రథాలు కాల్చడం, అనేక దాష్టికాలు జరిగాయి. అన్ని దాష్టికాలు ఒకవైపు అయితే ప్రప ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు ఒక్కసారిగా ప- శ్రీవారి లడ్డులో కల్తీ జరిగిందని ఒక్క విషయం వింటేనే అసలు ప్రతి ఒక్కరి మనసు కూడా అసలు ఈ దాష్టికానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలి, వారిని ఎంత ఎంతవరకైనా ఎంత పెద్ద స్థాయి వాళ్ళనైనా వదలకూడదని ప్రతి ఏకకంఠంతో అందరూ కోరుకుంటున్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం కల్తీ జరగడం అనేది చాలా పెద్ద తప్పు, దుర్మార్గం. ఈ దుశ్చర్యకు కారకులైన అధికారులు కానీ, అప్పటి కా ఆ ప్రభుత్వంలో ఉన్న పాలకుల్లో రాజకీయ నాయకులు కానీ ఎంతటి వారినైనా శిక్షించి బ- అందరి మనోభావాలను శాంతిపరిచేలా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటూ నమో వెంకటేశ, జై శ్రీరామ్.